వెరసీరే వెరరైక వెన్నుల్ల మెరిసే సుగుణాని మోకము, వెన్నుల్ల మెరిసే సుగుణాని మోకము.
ఎర్రచీర ఎర్రరైక వెన్నెల్ల మెరిసే సుగుణాని మోకము, ఎన్నుల్ల మెరిసే సుగుణాని మోకము.
ఓ పచ్చ సీరే పచ్చరేక పక్కల్లా మెరిసే సుగుణాని మోకము, పక్కల్లా మెరిసే సుగుణాని మోకము.
పచ్చ చీర పచ్చరైక పక్కల్ల మెరిసే సుగుణాని మోకము, పక్కల్ల మెరిసే సుగుణాని మోకము.
నల్ల సీరే నల్లరైక నడుముల్ల మెరిసే సుగుణాని మోకము, నడుముల్ల మెరిసే సుగుణాని మోకము.
నల్లచీర నల్లరైక నడుముల్ల మెరిసే సుగుణాని మోకము, నడుముల్ల మెరిసే సుగుణాని మోకము.
పొద్దు ఉడవంగాన తొలి కిరణాలే సుగుణాని సూపులు, తొలి కిరణాలే సుగుణాని సూపులు.
పొద్దు పొడవంగానే తొలి కిరణాలే సుగుణాని మోకము, తొలి కిరణాలే సుగుణాని మోకము.
సుగుణాని సూపులు తొలి కిరణాలే సుగుణాని సూపులు, తొలి కిరణాలే సుగుణాని సూపులు. ఇప్పుడు మనం వేసిన సిరిమల్లె సెట్టమ్మ,
చిన్నప్పుడు మనం వేసిన సిరిమల్లె సెట్టమ్మ,
చిన్నప్పుడు మనం వేసిన సిరిమల్లె సెట్టమ్మ,
చిన్నప్పుడు మనం వేసిన సిరిమల్లె సెట్టమ్మ.
మొగ్గలేసి ఎమ సక్కన బుగ్గలు పూసింది రావెలచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
అమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
మొగ్గలేసి ఎమ సక్కన బుగ్గలు పూసింది రావెలచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
వాగుల్ల వంకల్ల సెమ్మ సెక్కలాడుకుంటా పిట్టగుళ్ళు కట్టుకుంది గుర్తున్నదా?
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
వాగుల్ల వంకల్ల సెమ్మ సెక్కలాడుకుంటా పిట్టగుళ్ళు కట్టుకుంది గుర్తున్నదా?
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
విల్లు కట్టిస్తారావే విల్లాలి తెస్తారావే లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
విల్లు కట్టిస్తారావే విల్లాలి తెస్తారావే లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
చెట్లల్లా గుట్టల్లా పావిరాల జంటోలే పండ్లు వెన్ని తిన్నామో వాదికున్నదా?
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
చెట్లల్లా గుట్లల్లా పావిరాల జంటోలే పండ్లు వెన్ని తిన్నామో గుర్తున్నదా?
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
విల్లు కట్టిస్తారావే విల్లాలి చేస్తారావే లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
నువ్వు లేకుంటే నేను ఉండలేని మరి చెప్పి మాటలన్నా చెప్పినావు మర్చిపోయినవా?
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
ఒట్టు తీసి గట్టి మీద బెట్టెళ్ళిపోతున్నవే లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
లచ్చువమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ.
నల్ల రాజా నల్ల రాజా వెనియాలో, నల్ల రాజా కొడుకులట ఎనియాలో.
నల్లరాజా నల్లరాజా ఎనియాలో, నల్లరాజా కొడుకులట ఎనియాలో.
నల్ల రాజా కొడుకులట వెనియాలో, నలుగురు అన్నదమ్ములు తమ్ములట ఎనియాలో.
నలరాజు కొడుకులట ఎన్నియాలో, నల్లనాన్న తమ్ములట ఎన్నియాలో.
నలుగురన్న తమ్ములట ఎనియాలో, మల్లె సెరువు బట్టవరి ఎనియాలో.
నలుగురన్న తమ్ములట ఎన్నియాలో, నల్ల చెరువు పటవరి ఎన్నియాలో.
రేపు వేసిన మల్లెల సెరువు ఎనియాలో, మా పుణ్య తెగినది ఎనియాలో.
రేపు వేసిన మల్లె చెరువు ఎన్నియాలో,
పుణ్య తెగినది ఎన్నియాలో.
మాపు వేసిన మల్లెల సెరువు వెనియాలో, రేపున్నే తెగినది ఎనియాలో.
మపు వేసిన మల్లెల చెరువు ఎన్నియాలో, రాపున్నే తెగినది ఎన్నియాలో.
సెల్లేను శతమనిస్తా ఎనియాలో, నిలవమ్మ గంగల సెరువు ఎనియాలో. ఒప్పలేను ఒప్పలేను వెనియాలో, ఒప్పలేను నల్ల రాజా ఎనియాలో. అరుదట్ల అవలవిస్తా ఎనియాలో, నిలవమ్మ మల్లెల సెరువు ఎనియాలో. ఒప్పలేను ఒప్పలేను వెనియాలో, ఒప్పలేను నల్ల రాజా ఎనియాలో. సెల్లేను శాంతమనిస్తా ఎనియాలో, నిలవమ్మ మల్లెల సెరువు వెనియాలో. ఒపినాను ఒపినాను వెనియాలో, ఒపినాను నల్ల రాజా ఎనియాలో. సెల్లేలు శాంతమనిస్తా ఎనియాలో, ఒపమ్మ నల్లల సెరువు వెనియాలో. వైవి ఏమన్నా ఉంటే ఎనియాలో, గంపల్లా వెట్టుల సెల్లె ఎనియాలో. మనమింటి భూలక్ష్మీదేవికి ఎనియాలో, నైతాము వెట్టల సెల్లె ఎనియాలో. మింద పట్టుకో సెలేలమ్మ వెనియాలో, బిందెల్లు పట్టుకోరా ఎనియాలో. ఎనలేని బిందెలకు వెనియాలో, వీనాడే కలగనియనా ఎనియాలో. మనమింటి భూలక్ష్మీదేవికి ఎనియాలో, నైతాము వెట్టల సెలే ఎనియాలో. బింద కడవబట్టుకో సెలేలమ్మ వెనియాలో, కడవల్లు పట్టుకోరా వెనియాలో. ఎనలేని కడవలకు వెనియాలో, వీనాడే కలగనియనా ఎనియాలో. గంప వెత్తుకో సెలేలమ్మ వెనియాలో, గంపల్లు ఎత్తుకోరా వెనియాలో. వెనలేని గంపాలకు వెనియాలో, వీనాడే కలిగనియనా ఎనియాలో. వాసుంటా బొరాసెలే ఎనియాలో, వైజ్ఞాన నేనే ఉంటా ఎనియాలో. మడివాలు మునుగాబట్టే ఎనియాలో, బిందె మునుగా దన్నగారు వెనియాలో. వాసుంటా బొరాసెలే ఎనియాలో, వైజ్ఞాన నేనే ఉంటా ఎనియాలో. మట్టాలు మునుగాబట్టే ఎనియాలో, బిందె మునుగా దన్నగారు వెనియాలో. వాసుంటా బొరాసెలే ఎనియాలో, వైజ్ఞాన నేనే.
ఉంటా ఎనియాలో. వెదలకాడికి నీలే వచ్చాయనియాలో బిందెమునుగాదన్న గారు వెనియాలో. వాసుంటా బొరాసెలేయనియాలో వజ్ఞాన నేనే ఉంటా వెనియాలో. నన్ను గన్న తల్లి తండ్రి ఎనియాలో వడబిల్లలు లేరని చెప్పు వెనియాలో వడబిల్లలు లేరని చెప్పు వెనియాలో. వడిమిల వెరమల్లె పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వరణక్క శరణక్క యాడున్నారమ్మా సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, యాడున్నారమ్మా సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వైలక్క లక్ష్మక్క యాడున్నారమ్మా సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, యాడున్నారమ్మా సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వడిమిల వెరమల్ల పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. చంద్రపుల్లారెడ్డి యాడున్నాడమ్మా సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, యాడున్నాడమ్మా సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వడిమిల వెరమల్ల పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. పండు జిల్లాడాల వెండుతున్నారే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, వెండుతున్నారే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వడిమిల వెరమల్ల పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. సిత్తకొడలు మీరు సుక్కలైనారే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, సుక్కలైనారే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వెర్ర జడకు మీరు వెలుగులిస్తీరే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, వెలుగులిస్తీరే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వడిమిల వెరమల్ల పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ, పూసింది పువ్వే సిన్నారి నా బిడ్డలారో బిడ్డ. వెనకడికి గడిల ద్వారా వెదురెక్కి సవాలు చేసి మా వీరుడ వీరన్నంటే కొడుకా, నిన్ను చదువుకుంటిమి కొడుకా. సినదోరకు పెద్ద దొరకు ఒరిగయ్యా నేనే పోతే మా రెక్కలు ముక్కలు చేసి కొడుకా, నిన్ను చదువుకుంటిమి కొడుకా. వెనకడికి గడిల దొరల వెదిరెక్కి సవాలు చేసి కొట్లాడి నిలబడినట్టు కొత్త గూడము గడ్డ మా వీరుడ వీరన్నంటే కొడుకా, కొట్లాడి నిలబడినట్టు కొత్త గూడెం గడ్డ నీ పురుడు పోసుకొని కొడుకా, పులి బిడ్డను నీకందిస్తిమి కొడుకా. నిండు అమాసనాడు వరస గుమ్మడి అడవిల్ల పుట్టినది వరస గుమ్మడి. వాడవిల్ల పుట్టెనని వరస గుమ్మడి వత్త దొంగి చూడలేదు వరస గుమ్మడి. వత్త దొంగి చూడలేదు వరస గుమ్మడి మొగుడు ముద్దాడరాలే వరస గుమ్మడి. చెత్త గంపలేసుకొని వరస గుమ్మడి చెత్త కుండి లేద్దామంటే వరస గుమ్మడి. గంగమ్మ ఓడి జపి వరస గుమ్మడి సిల్లెదానమియ్యవానే వరస గుమ్మడి. నిండు అమాసనాడు వరస గుమ్మడి అడబిల్ల పుట్టినది వరస గుమ్మడి. ఆడబిల్ల పుట్టెనని వరస గుమ్మడి బొంతలోన చుట్టుకొని వరస గుమ్మడి. బొంతలోన చుట్టుకొని వరస గుమ్మడి బాయిలోన ఎద్దామంటే వరస గుమ్మడి. గంగమ్మ ఓడి జాపి వరస గుమ్మడి సెల్లెదానమియ్యవానే వరస గుమ్మడి.